ఆంధ్రప్రదేశ్లో రూరల్ ఓటింగ్ బాగా జరిగింది, పుంకాను పుంకాను జనం వచ్చారు. జగన్ తీసుకొచ్చినటువంటి పథకాలు, రెండోది విలేజ్ వాలంటరీ వ్యవస్థ, దానివల్ల సునామీలాగా జగన్కే ఓట్లు పడ్డాయి అనేది ఒక ప్రచారం ఉంది.
అవును,
అర్బన్ మొత్తం కూడా కూటమికి పడ్డాయి, రూరల్ అంతా జగన్కి పడ్డాయి. మరి రూరల్ ఓటింగ్ నిజంగా జగన్కే జరిగితే ఇప్పుడు మీరు అన్నట్టు కూటమి గెలుపు అనేది సాధ్యమైద్దా?
నేను చెప్తా దీనికి. ఇదేంటంటే అవగాహన లేకుండా కొంతమంది చేసే విశ్లేషణ ఇది. భారతదేశ రాజకీయ చరిత్రలో మీరు తీసుకోండి, మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జరిగిన ఎన్నికలు మీరు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. అధికార పక్షం కంటే పోలైన ఓట్ల కంటే ఎక్కువ పర్సెంటేజీ ఓటింగ్ పోలైతే అది ఖచ్చితంగా ప్రతిపక్షం గెలిచిన ఎన్నికే. మీరు చెక్ చేసుకోండి, ఎన్నికల కమిషన్ వెబ్సైట్ ఉంది. నన్ను కూడా మీరు నమ్మాల్సిన అవసరం లేదు, మీరు పోయి చెక్ చేసుకోండి, తీసుకోండి ఏ ఇయరు ఎంత పర్సెంటేజు, అంతకుముందు ఎంత, ఈ గతం కంటే పెరిగినప్పుడు ప్రతిపక్షం గెలిచిందా అధికార పక్షం గెలిచిందా, ఎనీ స్టేట్ భారతదేశంలో ఏ రాష్ట్రమైనా తీసుకోండి. అదొకటి డిసడ్వాంటేజ్. ఈ ప్రచారమే చాలామంది నమ్మి పాపం బెట్టింగ్లు కాస్తున్నారు, నాకు బాధేస్తుంది. చిన్న చితక వాళ్ళు కూడా ఉన్నారు. ఏమంటారంటే వాలంటీర్లు లేరు, రిజైన్ చేసేసారు, వాలంటీర్లను ఎన్నికల కమిషన్ అనుమతించలేదు, ఈవెన్ పెన్షన్ ఇవ్వలేదు.
అనుమతించకపోవచ్చు, ఆ వ్యవస్థ ఉంది కదా.
అయితే వాళ్ళు బాగా ప్రచారం చేశారు, డబ్బు పంపిణీలో వాళ్ళు కూడా కీలక పాత్ర పోషించారు. అన్ని పార్టీలు పంచాయి డబ్బు, వైసీపీ అని నేను చెప్పను, అన్ని పార్టీలు డబ్బులు పంచాయి, స్వేచ్ఛగా పంచుకున్నాయి. ఈసారి నీది నువ్వు పంచుకో, నాది నేను పంచుకుంటా అనే పరిస్థితులు పంచుకున్నాయి. సో రెండోది ఏం చేశారంటే వాలంటీర్లు ఎందుకు ysrcp వాళ్ళు అంత కాన్ఫిడెంట్గా ఉంటారని నేను ఆలోచించినప్పుడు నాకు ఒక వ్యక్తి చెప్పాడు ఆ పార్టీ అని, ఈ 3 గంటల వరకు ఓటింగ్కు రాని వాళ్ళను ఐడెంటిఫై చేసి వాలంటీర్లు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని మోటివేట్ చేసి మీరు ఓటేస్తారా అండి అని క్యూలో నిల్చుకోబెట్టారు. వాళ్ళంతా రాత్రి 10, 11, 12 వరకు నిలబడి ఓటేశారు. సో మా వాలంటీర్ పిలుచుకొచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళు మాకే ఓటేసింటారు ఈ కాన్ఫిడెన్సు అని వాళ్ళు అనుకుంటారు. గుడ్డి నమ్మకము, లిటరల్గా it's a blind belief అని నేను అంటున్నా. గుడ్డి నమ్మకంతో కొన్ని అంచనాలకు వచ్చారు వాళ్ళు. వాస్తవం ఏంటంటే ఓటర్ చాలా తెలివైనడు. మీరు అన్నారే సంక్షేమ పథకాలు చాలా అమలు చేశాడు జగన్, అట్లే రూరల్ ఓటరు. మరి కేసీఆర్ ఏం తక్కువ చేశాడని తెలంగాణలో రూరల్ ఓటర్ ఓడించాడు? కేసీఆర్ కంటే జగన్ ఎక్కువ పథకాలు అమలు చేశాడు ఆంధ్రప్రదేశ్లో? మీరు పెట్టుకోండి, లిస్ట్ పెట్టుకోండి, కేసీఆర్ ఎన్ని పథకాలు, జగన్ ఎన్ని పథకాలు టిక్కి పెట్టుకోండి. కేసీఆర్ ఆంధ్రప్రదేశ్లో కంటే ఎక్కువ పథకాలు అమలు చేశాడు, రోడ్లు వేశాడు, ఊరూరికి కరెంట్ ఇచ్చాడు, ప్రతి చెరువుకు నీళ్ళు ఇచ్చాడు.
వేరాజ్ ఆంధ్రప్రదేశ్లో ఒక సంవత్సరం క్రితం వరకు రోడ్లు లేవు, నీళ్లు లేవు, ఏమి ఎలాంటి డెవలప్మెంట్ లేదు. ఇక్కడ సచివాలయం కట్టాడు కేసీఆర్, అక్కడ సచివాలయం లేదు.
మూడు రాజధానులు చేసిండు కదా మీ జగన్.
మూడు రాజధానుల్లో మూడు ఇటుకలు పెట్టలే,
మూడు రాజధానులు ప్రకటన మీరే.
మూడు రాజధానుల్లో మూడు ఇటుకలు కూడా లేవు అంటున్నా నేను.
chandrababu నాయుడు ముందుకు పడలేదు కదా కోర్టు కేసులు వేసి.
chandrababu నాయుడు కాదు కోర్టుకేసింది, అమరావతి రైతులు వేశారు.
అదే బాబాయ్ ఇచ్చాడని.
ఏమండి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బెయిల్ పిటిషన్ ఇప్పుడు వేస్తే సాయంత్రానికి తీర్పు వస్తుంది. గవర్నమెంట్ అనుకుంటే ఇది రాదా? గవర్నమెంట్కు ఇంట్రెస్ట్ ఉంటే ఎందుకు రాదు చెప్పండి? పోలవరం కట్టలే, మూడు రాజధానులు మొదలు పెట్టలే, ప్రభుత్వ ఉద్యోగులు కసిగా ఓటేశారు. 5,38,189 ఓట్లు, పోస్టల్ బ్యాలెట్ ఓట్లు భారతదేశ చరిత్రలో రికార్డు ఇది, ఆంధ్రప్రదేశ్ రికార్డు.
అయితే జూన్ 4వ తారీఖు నాడు ఫలితం ఎలా వస్తుందో చూద్దాం. మీరు కూటమికి ఎడ్జ్ ఉందనేది మీరు అంటుర్రు, యూట్యూబ్లలో వైసీపీ వస్తుంది అనేది అంటారు, కొంతమంది pawan kalyan ఓడిపోతారంటారు.
నేను చెప్తున్నా.
మీరు అత్యంత అందరికంటే ఎక్కువ
chandrababu ఓడిపోతాడని కూడా అంటున్నారు, అది కూడా చెప్పండి. chandrababu నాయుడు ఓడిపోతున్నాడు, pawan kalyan ఓడిపోతున్నాడు అని కూడా చెప్తున్నారు.
chandrababu ఓడిపోతారు. సరే, chandrababu.
వీళ్ళిద్దరిలో ఎవరు ఓడిపోరని నేను చెప్తున్నా.